హాయ్ అండి, మీరు హోటల్లో ఎప్పుడైనా kobbari chutney తిన్నారా? తిని అయ్యో నేను ఇంట్లో ఇలా రావట్లేదు అనుకుంటున్నారా? సేమ్ యాజ్ it ఈజ్గా హోటల్ స్టైల్లో kobbari chutney ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. యాజ్ it is hotel స్టైల్లో ఉంటుందండి kobbari chutney వచ్చేసి. ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అలాగే దోశలోకి ఇడ్లీలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది kobbari chutney. సో ఇది వచ్చేసి ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. ఇక్కడైతే నేను కొబ్బరికాయ తీసుకుంటున్నాను అనమాట. సో కొబ్బరికాయ తీసుకొని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కొబ్బరికాయ ముక్కలన్నీ చిన్నగా కట్ చేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకోండి. ఎందుకంటే దానికి కొంచెం డస్ట్ ఉంటుంది కదా, అదంతా పోయేటట్టుగా వాష్ చేసుకొని మనం ఈ చిన్న చిన్న ముక్కలన్నీ నీట్గా కడిగేసినాక మిక్సీ జార్లో అయితే వేసుకోండి. చూడండి, ఇంత సైజులో ముక్కలు ఉంటే చాలు. అదే కొబ్బరి ముక్కల్లోకి మనం ముందుగా అయితే ఒక టెన్ మినిట్స్ ముందు అయితే కొద్దిగా శనగపప్పు అయితే నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. ఇది కొబ్బరి చట్నీకి మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. ఇలా శనగపప్పు వచ్చేసి కొద్దిగా చిన్న కప్పుతో నానబెట్టుకోండి. నానబె నేనైతే ఒక స్పూన్ తీసుకున్నాను అనమాట, పెద్ద స్పూన్తో. ఇలా నానబెట్టి ఇదైతే నా కొబ్బరి ముక్కల్లో యాడ్ చేసుకుందాము. అలాగే కారంకి సరిపడా పచ్చిమిర్చి, ఎక్కువ కారం తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, నేను కొంచెం తక్కువ వేసాను. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు తొక్క తీయకుండా ఉండే వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు అండ్ కొంచెం సాల్టు, అలాగే కొద్దిగా చింతపండు, ఇంకొద్దిగా అల్లం ముక్క వేసి ఇలా ఉండేటట్లు స్ట్రెచర్ ఇలా ఉండేటట్లు చట్నీని మిక్స్ చేసుకోండి మెత్తగా నుండి ఇలా రావాలి. ఇప్పుడు కొబ్బరి చట్నీకి అయితే తాలింపు పెట్టుకుందాము. ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, నాలుగు ఎండుమిర్చి వేసి ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక మనం రుబ్బి పక్కన పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, అందులో వేసి నీట్గా కలుపుకోవడమే. హోటల్ స్టైల్లో సూపర్ పచ్చడి అయితే మీకు చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చడి వచ్చేసి యాజ్ it ఈజ్గా ఉంటుందండి. హోటల్ స్టైల్లో సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఈ మెథడ్లో చేసుకోండి. దోశ నెక్స్ట్ ఇడ్లీలోకి చాలా చాలా బాగుంటుందండి పచ్చడి. తినడానికి కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఇంట్లో ఇలా చేసుకోండి పచ్చడి వచ్చేసి. సో వీడియో చూసారు కదా, పచ్చడి ఇలా అయితే మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.